ఒక రోజున గడ్డి రంగును గూర్చి గాడిదకు పులికి మధ్య ఒక వివాదం వచ్చింది. గడ్డి నీలం రంగులో ఉంటుందని గాడిద అంటుండగా, కాదు గడ్డి ఆకుపచ్చ రంగులో ఉంటుందని పులి వాదిస్తున్నాయి. కొంతసేపటికి వివాదం ముదిరిపోయి ఘర్షణగా మారింది. ఇలా కాదు, మనం న్యాయస్థానానికి వెళ్ళి తేల్చుకుందాం అని అడవిని పాలించే రాజైన సింహం వద్దకు బయలుదేరాయి. సింహం ఎంతో సంతోషంతో టీవీ ఉట్టిపడుతుండగా తన పీఠంపై కూర్చుంది. గాడిద తన వాదనను వినిపించడానికి తహతహలాడిపోతూ ఉంది. హెచ్చు స్వరంతో ఎంతో గంభీరంగా, రాజా, గడ్డి నీలంగా ఉండదా, మీరే చెప్పండి అని అడుగుతూ ఉంది. సింహం రాజు కొద్దిసేపు ఆలోచించి అవును అంది. గాడిద ఆనందానికి అవధుల్లేవు. రాజా, ఈ పులి నా మాట వినకుండా అనవసరంగా నాతో వాదిస్తుంది. తన వైఖరి నాకెంతో విసుగు పుట్టించింది అని ఫిర్యాదు చేసింది. దయతో ఈ పులిని శిక్షిస్తారా అని సింహాన్ని వేడుకొంది. తదుపరి విచారణ గాని మరెలాంటి ఆలోచన కాని లేకుండా సింహం పులిని ఒక ఏడాది పాటు చెరసాలలో పెట్టించింది. గాడిద ఆనందంతో చుట్టూ తిరిగి నాట్యం చేస్తూ వెళ్ళిపోయింది. ఏం తోచని పులి సింహాన్ని అడిగింది, ఎందుకిట్టి అన్యాయపు తీర్పు విధించారు? మీకు తెలీదా గడ్డి పచ్చగా ఉంటుంది అని అన్నది. అందుకు సింహం, అవును, తప్పక గడ్డి పచ్చగానే ఉంటుంది. అయితే నేను నీకు శిక్ష ఎందుకు విధించానో తెలుసా అని అడిగింది. ఏమీ అర్థం కాని పులి ఎందుకు అని అడిగింది. పులిని జైలు పాలు చేసిన కారణం వివరిస్తూ ఒక మూర్ఖపు గాడిదతో వాదన పెట్టుకున్నందుకు అని సింహం జవాబు చెప్పింది. జ్ఞానం కలిగిన వారు ఒక ఖాళీ పాత్రతో వాదం పెట్టుకొనవచ్చా? ఇంకొక కారణం, పనికిమాలిన ఒక విషయంపై నా సమయాన్ని వృధా చేస్తూ నా వద్దకు రావడం నీ శిక్షకు కారణమయ్యిందని చెప్పింది. తగుమాత్రంగా మాట్లాడేవాడు, ప్రశాంతంగా మాట్లాడేవాడు తెలివి వివేకం గలవాడని బైబిల్ చెబుతుంది. మరి మనము జ్ఞానయుక్తంగా సంభాషించడం నేర్చుకుందామా?